హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంక ఈరోజు అయితే సోమవారం కదండి, ఇంక ఈయనైతే పూజ చేసుకుంటున్నారు. ఇంక నేనైతే నాకు అవ్వలేదు ఈరోజు, ఇంక లేట్ అయిపోయింది. నేను తర్వాత చేసి స్నానం చేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇడ్లీ పెడుతున్నానండి. మొన్న పప్పు రుబ్బాను, ఇంక అందులో పిండి ఉంది. ఇంక ఇడ్లీ పెట్టేసి చట్నీ అయితే పల్లీ చట్నీ టమాటోకి రాత్రి వేపి పెట్టుకున్నాను కదా, అదైతే మిక్సీ పట్టేసాను. మా చిన్నోడైతే తినేసి వెళ్ళాడు. ఇంకా మాకు ఇది లేట్ అయిపోయింది నాకు ఇంకా ఇంట్లో పని అది చేసేసరికి. ఇంక ఇక్కడైతే నేను టిఫిన్ వేసేసి ఫ్రెష్ అప్ అయి వచ్చేసానండి. ఫ్రెష్ అప్ అయి వచ్చేసి ఇంకా మళ్ళీ క్యారేజీ పంపించాలి కదా అని చెప్పేసి వంట అయితే చేసేసుకుంటున్నాను. ఈరోజు కర్రీస్ అయితే అరటికాయ ఫ్రై, పప్పు టమాటో, ఇంకేం చేయట్లేదండి. ఇంక ఈ రెండే. ఇంకా ఈరోజు అయితే అత్తయ్య గారు వచ్చేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ముందు చిన్నోడికైతే కొంచెం రైస్ పెట్టేసి కర్రీస్ అయితే చేసేసి పెట్టేసాను. మళ్ళీ కాసేపు ఉన్నాక రైస్ అయ్యి వండాలి, అంటే వేడిగా వండుతాను చల్లారిపోతుంది అని చెప్పేసి ఇంక వాడి మట్టుకే వండుతాను. తర్వాత మాకు మళ్ళీ పన్నెండున్నర అలా వండుతానండి. ఎందుకంటే మా ఇంట్లో అందరూ కూడా రెండు అలా అవుతుంది తినేసరికి. ఇంక పొద్దున్నే వండేసుకుంటే చల్లారిపోద్ది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను పొద్దున్నే అన్నం పెట్టుకుంటున్నానని నన్ను అంటున్నారు, ఎందుకు పొద్దున్నే అన్నం తింటున్నావు అని చెప్పి. నాకు ఇడ్లీ అంత నచ్చదండి, పొద్దున్నే తినడం అంటే అసలు నచ్చదు. ఇంక సర్లే కదా కొంచెం పప్పు అది వేడిగా ఉంది కదా అని చెప్పి నేను కొంచెం అన్నం పెట్టుకుని తింటున్నాను, ఇడ్లీ మధ్యాహ్నం తిందాంలే అని. దాని గురించి అంటున్నారు, ఎందుకు అలాగా తినలేకుండా చేస్తావు, పొద్దున్నే ఇడ్లీ తినాలి అన్నం ఏంటి అనేసి. మాకు ఇలాగే ఇష్టం అని చెప్పి నేను అంటున్నాను. ఇంక ఇలా అయితే జరుగుతుందండి. నాకు పొద్దున్న అన్నం తినడం తినడం అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే నేను తినేసరికి అత్తయ్య గారు కూడా వచ్చేసారు. ఇంక ఈయనైతే ఇంక బయటికి వెళ్దామని చెప్పి చిన్నోడికి క్యారేజీ కూడా ఇచ్చేయమన్నారు. ఇంక ఈయనైతే క్యారేజీ పట్టుకుని ఇంకెళ్తున్నారండి. ఉండండి ఎదురొస్తాను. మళ్ళీ మధ్యాహ్నం భోజనాల టైం అయిపోయింది. ఇంక ఇక్కడైతే అత్తయ్య గారు పెట్టేశాను, మా అయ్య కూడా తింటున్నారు. ఇంక ఈయన వచ్చేసారు, ఈయనది కూడా అయిపోయింది. మరి ఏం చేస్తాం మరి?
మామయ్య గారు అన్నం ఉంటుంది గుడ్డలేదు.
అత్తయ్య తెచ్చారు తాపేశ్వరాన్ని ఆగారంటే.
పట్టుకుంటాను.
ఇది కూడా మా అత్తయ్య తీసుకొచ్చారు తాపేశ్వరం కాజాలు అంటే తాపేశ్వరాన్ని ఆగి కాజాలు తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే ఇంక ఈయన బయటికి వెళ్ళిన తర్వాత ఇంక నేనైతే బట్టలు ఆరేసేసుకుంటున్నాను. ఇంక ఇలాగే ఇంక ఇవాళైతే పెద్దగా ఏమీ చేయలేదులేండి, టిఫిన్ కూడా నేను ఏమీ చేయలేదు. ఇంక సాయం చెయ్యపోదాం అంటున్నాను, బయట నుంచి తెప్పించేద్దాం అంటున్నాను. ఇంక సాయంత్రానికి సర్లే అని చెప్పేసి కొంచెం వర్ణోకు ఉంది, ఇంకా అదైతే ఉప్మాకేం చేసేసాను. ఇంక ఇవాళ ఏమో అంటే పూరీలు రొటీన్గా ఇంక ఇవే ఉంటున్నాయండి, అస్తమాను టిఫిన్లే కాబట్టి పొద్దుట సాయంత్రం పొద్దుట సాయంత్రం అంటే ఇంకేం చేస్తాంలే అని అడిగాను వీళ్ళని, పూరి కూడా వద్దన్నారు. ఈరోజు అయితే మా సాయంత్రం చేసి వచ్చిందని పొద్దున్న రాకుండానే ఇంక అత్తయ్య గారు బియ్యం పెట్టారు. ఇందాక నుంచి కదలట్లేదు, నేనేమో గుమ్మాలు తొడలేదని చెప్పి తుడిసాక పెడదామని అంటాను కానీ కదలట్లేదు, ఇక్కడే ఉండిపోయింది. మంచినీళ్ళు పెడతారండి అత్తయ్య గారు, తేనా?
అది తినేసాక పెడదాం. అది జల్లేస్తుంది.
బెల్లం లేదు, మొన్నే వాడేసాం. కూరగాయలు ఎలా తింటదా?
బెండకాయలు పడితే ఎందుకు తినేసి
తిన్నదా? ఫ్రిడ్జ్లో ఉన్నాయండి. అత్తయ్య ఆనపగా ఉంది,
మొక్కుందా?
ముక్క ఉంది, కాయ కూడా ఉంది ఒకటి. ముక్క తీనా?
ఆ బెండకాయలు వేయకపోతే బెండకాయలు వేసి.
మరి బెండకాయలు కూడా తింటుంది, నాకు తెలియదు బెండకాయలు తింటుందని అత్తయ్య గారు అన్నారు. ఇప్పుడు బెండకాయలు కూరగాయలు కూడా తింటుంది అనుకుంటా. చిన్నడాయ్ హాయ్, చిన్నడా హాయ్, నాకేం కావాలి? ఇంక ఇక్కడైతే మా చిన్నోడికి మ్యాగీ చేసి ఇచ్చేసాను. మా అక్క ఏమో కొంచెం నూకుంట ఉప్మా చేసానండి. ఇంక ఇక్కడ బట్టలు ఆరేసి పనులన్నీ ఉన్నాయి, సారీ బట్టలు మడతెట్టి పనులన్నీ ఉన్నాయి. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇంకా చేస్తుండ కానీ నేనైతే ఇప్పుడే వచ్చారు బయటికి వెళ్ళి. ఇంకంతే అండి వాళ్ళకైతే ఇంకా వీడియో ఇక్కడికే చాలా తక్కువే తీసాను. ఓకేనండి, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.